కాకినాడ రూరల్ తిమ్మాపురంలో జనసేన టీడీపీ బీజేపీ కూటమి విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ జనసేన అభ్యర్థి పంతం నానాజీ, ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, టీడీపీ నాయకులు పిల్లి సత్యనారాయణమూర్తి, అనంతలక్ష్మి పాల్గొన్నారు. ఐదేళ్ల రాక్షస పాలనకు ప్రజలంతా విసిగెత్తిపోయారని వారు అన్నారు. ఎన్నికలు ఎప్పుడు వస్తాయంటూ ప్రజలు ఎదురు చూస్తున్నారన్నారు. ఈ పది రోజులు ప్ర ప్రతి కార్యకర్త శక్తి వంచన లేకుండా గెలుపు కోసం పనిచేయాలని తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
పాలన మారాలి అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే జనసేన నాయకులు విస్తృత ప్రచారం చేపడుతున్నారు. ఎటువంటి నేపథ్యంలో చూసుకుంటే కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ సంబంధించి జనసేన అభ్యర్థి పంతం నానాజీ ఇప్పటికే విస్తృత ప్రచారం చేపడుతున్నారు. ఏదైతే తిమ్మాపురం నియోజకవర్గంలో తిమ్మాపురం గ్రామంలో అయితే వందలాది మంది వైసీపీ శ్రేణులు అయితే ఈరోజు జనసేనలో చేరే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మన వద్ద పంతం నానాజీ ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం అడిగి చేసే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు చూశారు తిమ్మాపురంలో వందలాది మంది కార్యకర్తలు జాయిన్ అయ్యారు. అంటే ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
అంటే కార్యకర్తలు ఒకటే కాదండి, వైసీపీ నుంచి కార్యకర్తలు ఒకటే కాదు, వైసీపీ నుంచి కార్యకర్తలు భారీ ఎత్తున జాయిన్ అవుతూ ఉన్నారు. కార్యకర్తలు అయితే వందల సంఖ్యలో జాయిన్ అవుతారు. ఇది రోజు వేల సంఖ్యలో మారిపోతూ ఉంది. ఎందుకంటే ప్రజలు, సామాన్య ప్రజలు, రాజకీయానికి సంబంధం లేనటువంటి సామాన్య ప్రజలు కూడా జాయిన్ అవుతూ ఉన్నారు భారీ ఎత్తున. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఒక విధానాన్ని చూసి ఈ ప్రతిపక్షాలు ఎంతవరకు పోరాడతాయో, ఇతను ఎంతవరకు అడ్డుకుంటాయో, ఇతను ఎంతవరకు ఇతను దొంగ ఓట్లని, ఇతను రేపు పొద్దున బూట్ల దగ్గర దౌర్జన్యాల్ని ఎంతవరకు అడ్డుకోగలుగుతారు, తిరిగి పొరపాటున కానీ ఈ పరిపాలన వచ్చేస్తుందా, మళ్ళా ఈ రాక్షసుల పరిపాలన వచ్చేస్తుందా అనే ఒక భయంతో ప్రజలు పెద్ద ఎత్తున ఇవాళ పార్టీలో జాయిన్ అయ్యి ఆ డ్యూటీ ప్రజలే తీసుకుంటూ ఉన్నారు. మాతో పాటు ప్రజలు కూడా సైనికులాగా, జన సైనికుల్లాగా, కార్యకర్తల్లాగా, తెలుగుదేశం కార్యకర్తల్లాగా మారిపోయి ప్రజలే స్వయంగా వచ్చి ఇంటింటికి వాళ్ళే స్వయంగా ప్రతి చోట వచ్చి ఈ పార్టీని గద్దె దింపాలన్న ఒక ఆలోచనతోటి చాలా చాలా స్పీడ్గా వస్తూ ఉన్నాయి. నేను నా నిన్నాళ్ళు రాజకీయ చరిత్రలో నెల రోజుల వ్యవధిలో ఇరవై వేలు ముప్పై వేలు మంది వచ్చి పార్టీలో సామాన్య ప్రజలు వైసీపీ నుంచి ఇంతమంది ఇంత పెద్ద ఎత్తున వచ్చి జాయిన్ అవ్వడం అన్నది నేను ఎప్పుడు చూడలే.
అంటే మీరు పలు సమావేశాలు చెప్పారు, ఏవైతే వైసీపీ అధికార పార్టీ పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి పట్టాలు ఇస్తారని చెప్పిన మాటలు ఎక్కడా పక్కదో పట్టించి వారికి డూప్లికేట్ పట్టా పట్టాలు అందజేశారు. అయితే మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా పేదోడికి ఇళ్ల పట్టాలు ఇస్తారని చెప్పారు. అవన్నీ నెరవేరుతాంటారా మీరు?
నూటికి నూరు శాతం సార్, చిత్తశుద్ధితో చేస్తే ఏదన్నా చేయొచ్చు. ఇక్కడ చిత్తశుద్ధి కరువైంది. ఇక్కడ చేస్తున్నది ఏంటంటే డూప్లికేట్ పట్టాలు. ఎంఆర్ఓని అడిగితే నేను ఎటువంటి పట్టాలు ఇష్యూ చేయలేదు అంటాడు ఎంఆర్ఓ. వాడు ఆర్టీఐ పెడితే ఆర్టీఐలో కూడా క్లియర్గా రాసి ఇచ్చాడు, నేను ఎటువంటి పట్టాలు ఇష్యూ చేయలేదని. కానీ ప్రజల చేతిలో ఆడెవడో నవ్వుతున్నాడో ఏడుతున్నాడో తెలియనటువంటి ఒక ఫోటో ఒకటి ఉంటుంది. ఆ ఫోటోతోటి పట్టాలు డూప్లికేట్ పట్టాలు ఇచ్చేస్తూ ఉన్నారు. భారీ ఎత్తున డూప్లికేట్ పట్టాలు ఇచ్చేస్తూ ఉన్నారు. తండ్రి కొడుకులు తండ్రి కొడుకులు బాలాజీ అన్నవాడు, ఇంకొకడు ఉంటాడు తమ్ముడు, అటువంటి వ్యక్తులు ఏం చేస్తూ ఉన్నారంటే ఈవేళ ఆ ఫ్యాక్టరీల చుట్టూ తిరుగుతూ ఉన్నారు తప్ప ఎక్కడ ప్రజల చుట్టూ ఎక్కడ తిరుగుతూ కనపడట్లేదు. ఆ ఫ్యాక్టరీలో కూడా వాచ్మెన్లు మాన్పించేసుకోవచ్చు, ఎందుకంటే తలకు ఆరు గంటలు ఇల్లు ఆ డ్యూటీ చేస్తూ ఉన్నారు. చేసి ఏమన్నా పొల్యూషన్ ఆపడానికి చూస్తూ ఉన్నారా ఏమైనా? ఆ ఫ్యాక్టరీలో ఏమైనా తప్పులు జరుగుతాయేమో నాలుగు రూపాయలు చేసుకుందామని ఆ కార్యక్రమం మీద ఉన్నారు. కానీ ఏ రోజు ప్రజల్లోకి వెళ్ళిన పాపాన్ని పోలేదు, ఒక్కరోజు కూడా పాపాన్ని పోలేదు. కావాలంటే ఈయన అడగండి, మాజీ ఎమ్మెల్యే గారు అనంతలక్ష్మి గారిని ఎన్ని చోట్ల ప్రజలు నిలదీశారు, మీకు పని చేయట్లేదని చెప్పి నిలదీస్తూ ఉన్నారు. ఆవిడ ఎమ్మెల్యే అనుకుంటున్నారు ఇంకా స్టిల్. ఎందుకంటే ఆ వ్యక్తి రోడ్డు మీద రాక ఆవిడ కోటేసాం కాబట్టి ఆవిడ ఎమ్మెల్యే అని అనుకుని చాలామంది ఈవేళగా ఆవిడ నిలదీస్తూ ఉన్నారు. మేము రోజు రెండు నెలలుగా మేము తిరుగుతూ ఉన్నాం, తిరుగుతూ ఉంటుంటే ప్రతి చోట నిలదీస్తూ ఉన్నారు. ఇతను ఏ రోజు కూడా ఏ రోజు ఏ ఊరు వెళ్ళిన పాప నాకు ఈవేళ పొద్దున కూడా తగిలింది ఆ సందర్భం. నాకు నాకు అతను ఎవరో తెలియదు అంటున్నారు, పేరు చెప్తున్నారు, అతను ఎప్పుడు చూడలేదు అంటున్నారు ప్రజలు. ఆ పరిస్థితుల్లో ఈవేళ ఇక్కడ మామూలుగా వైసీపీకి ఉన్న బ్యాడే కాకుండా స్వయంగా ఆ నలుగురు సేన కలిపి తెచ్చుకున్నట్టే ఆ తండ్రి, ఆ బాలాజీ, ఆ తమ్ముడు, అయినా కలిపి తెచ్చుకున్నట్టు బ్యాడ్ ఈవేళ పెద్ద ఎత్తున మాకు కలిసి వస్తాం.
ప్రస్తుతం మన వద్ద టీడీపీ సీనియర్ నాయకులు పిల్లి సత్యనారాయణమూర్తి ఎవరైతే రామకృష్ణ గారు ఉన్నారో వారిని అడిగి మరింత సమాచారం చేసిన ప్రయత్నం. సార్ చెప్పండి, మీరు ప్రచారంలో టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో ప్రచారంలోకి వెళ్తున్నారు. అయితే రెండు వేల పద్నాలుగులో మీరు ఎంతో అభివృద్ధి చేశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు కూటమిలో మీరు ముందుకు వెళ్తున్నారు. అంటే ప్రజల్లోకి మీరు వెళ్ళినప్పుడు ఎటువంటి ఇబ్బంది చెప్తున్నారు? మీ కూటమి గెలుపు ఏ రకంగా ఉండబోతుంది?
మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. పదమూడు సంవత్సరాలు పరిపాలించిన ముఖ్యమంత్రిని తిరిగి ముఖ్యమంత్రి చేయాలన్న తపనతో తిరుగుతా ఉన్నాము ప్రజలు. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ఈ పదమూడు సంవత్సరాల్లో ఎవరికైతే అటెండర్ కాడి నుంచి ఆర్డీఓ ఆఫీసర్ల వరకు వేసిన ఘనత తెలుగుదేశం ప్రతి ఇవాళ ఎవరు అధికారంలో ఉన్నా ఈ పదమూడు సంవత్సరాల మట్టి ఉన్న అధికారులే ఉన్నారు తప్ప ఇప్పుడు ఈయన ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఇచ్చినోడు ఎవడు కూడా లేదు. ఆ వాలంటీర్లు సచివాలయాలు తప్ప ఎవరు కూడా లేరు. విజ్ఞతతోటి ఇవాళ టీచర్లు ఇవాళ పదమూడు సంవత్సరాల్లో మేము అనేక రకాల డిఎస్ఎల్ చేసి ఎంతోమంది వేసాం. ఇవాళ టీచర్లు కానీ ఆఫీసర్స్ కానీ ఎవరికి పోస్టల్ బ్యాలెట్ ఉన్నా ఎవరికి ఎక్కడ ఒకటి ఉన్నా విజ్ఞతతో వినయంతో ఒక ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని పరిపాలించే యోగ్యత ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మేము మా కూటమి సభ్యులు నానాజీ గారు గెలుపుకి అంచుల్లో ఉన్నాం, ముందుకెళ్తున్నాం. ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్లాలా దీన్ని. ఎంతవరకు పది రోజులు కూడా ఎంతవరకు తీసుకెళ్ళాము అంతవరకు తీసుకెళ్లి తుదిఘట్టం ఆఖరి పన్నెండు పదమూడు తేదీల్లో తుదిఘట్టం ఉంటుంది. ఖచ్చితంగా రేపు నాలుగో తేదీన ఎన్నికలు జరిగిన తర్వాత నాలుగో తేదీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించడం తథ్యం.
టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో పంతం నానాజీ వారైతే గెలుపు అయితే తథ్యమని చెప్తున్నారు. ఏవైతే అంటే మేము ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు మౌలిక సదుపాయాలు లేవు, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము, మీ కూటమి ఏవైతే వస్తుందో ఖచ్చితంగా మా యొక్క ఇబ్బందులు మీరు గుర్తించి ఏవైతే మౌలిక సదుపాయాలు తీరుస్తారని చెప్పి ఓ పక్క ప్రజలైతే చెప్తున్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా స్థానిక ప్రజలు ఓట్లేసి ఎవరైతే కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న పంతం నానాజీని ఎమ్మెల్యేగా చేస్తారు, వారు అసెంబ్లీలోకి కూడా ప- పంపిస్తారు తథ్యమని చెప్పి ఎవరైతే ఒక పక్క టీడీపీ జనసేన బీజేపీ కూటమికి సంబంధించి టీడీపీ సీనియర్ నాయకులు పిల్లి సత్యనారాయణమూర్తి అలాగే పంతం నానాజీ చెప్పే పరిస్థితి. ఇది కొన్ని తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Thimmapuram గ్రామం నుంచి.